వికారాబాద్ జిల్లా ఈ రోజు నూతనంగా స్థాపించబడిన ఏ.ఎం మెమోరియల్ ట్రస్ట్ మరియు స్వర్గీయ ఎర్రోళ్ల నరసింహులు నమస్తే తెలంగాణ రిపోర్టర్ వారి జ్ఞాపకార్థంతో ఈ యొక్క అంబులెన్స్ సర్వీసులను వికారాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఏ.ఎం మెమోరియల్ ట్రస్ట్ అంబులెన్స్లను ప్రభుత్వ మెడికల్ కాలేజ్ సూపరింటెండెంట్ డాక్టర్ రామచంద్రయ్య మరియు డాక్టర్ మృదుల్లా, డాక్టర్ టి ఆనంద్, చిన్నపిల్లల వైద్య నిపుణులు మరియు సర్పంపల్లి గ్రామ సర్పంచ్ షకీరా ఫకీర్ ఖాన్, నాతోటి స్నేహితులు, బంధుమిత్రులు అందరితో కలిసి ఏ.ఎం మెమోరియల్ ట్రస్ట్ అంబులెన్స్లను ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వికారాబాద్ పట్టణంలో ఈ ట్రస్ట్ ద్వారా బీద, పేద, నిరుపేదలకు వైద్యపరంగా అంబులెన్స్ సేవలను చేస్తామని, ఆనంద్ వల్ల అన్నకి కీర్తిశేషులు నరసింహులు గారి జ్ఞాపకార్థంతో అంబులెన్స్ సేవలు చేస్తున్నారని ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. వికారాబాద్ ప్రభుత్వ ఆసుపత్రి నుంచి అతి తక్కువ ఖర్చుతో అంబులెన్స్ను ప్రారంభించడం జరిగిందని అన్నారు. అవసరమైన వారు ఎల్లవేళలా సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ఈరోజు ఏ.ఎం మెమోరియల్ ట్రస్ట్ ద్వారా మన ఆ, ప్రభుత్వ ఆసుపత్రిలో అంబులెన్స్ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. అట్టి అంబులెన్స్ పేద ప్రజల కోసము, ఒక పెద్ద ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే రిఫర్ చేసినప్పుడు వాళ్ళకు ట్రాన్స్పోర్ట్ ఖర్చు తగ్గించడానికి, ఫ్రీగా సర్వీస్ చేయడం కోసము ఉద్దేశించి ఈ అంబులెన్స్ను మనము ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. ఆ, ఇట్టి సర్వీసెస్ మాకు హాస్పిటల్లో ప్రొవైడ్ చేస్తున్నందుకు ఏ.ఎం ట్రస్ట్ వారిని నేను ఉమ్, అభినందిస్తున్నాను. Thank you.
A.ఎం మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నేను ఉచిత సేవ చేయడానికి ముందుకు రావడం జరిగింది. నాకు సహకరించిన ఆ, హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ రామచంద్ర సార్ గారికి, అలాగే డాక్టర్ మృదుల మేడం గారికి, ఆనంద్ సార్ గారికి, మా గ్రామ సర్పంచ్ ఫకీర్ ఖాన్ గారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాగే నేను ముందు ముందు మరెన్నో సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఇంతటితో ముగిస్తాను.